అందరికీ నమస్కారం. PACE Hospitals పాడ్కాస్ట్కు స్వాగతం. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో అవసరమైన, కానీ చాలాసార్లు మనం నిర్లక్ష్యం చేసే ఒక ముఖ్యమైన పోషకంపై, అంటే విటమిన్ డిపై మాట్లాడబోతున్నాం. సాధారణంగా దీనిని సన్షైన్ విటమిన్ అని పిలుస్తారు. ఎముకల బలానికి, రోగనిరోధక శక్తికి, మానసిక ఆరోగ్యానికి, ఇంకా కొన్ని వ్యాధులను నివారించడంలో కూడా విటమిన్ డి కీలక పాత్ర పోషిస్తుంది. ఈరోజు మనతో ఉన్నారు Dr Mounika Jetti. ఈమె కన్సల్టెంట్ General Physician మరియు డయాబెటాలజిస్ట్. ఈ ఎపిసోడ్లో Dr Mounika Jetti విటమిన్ డి యొక్క ప్రాధాన్యం, లోపం లక్షణాలు, రోజువారీ అవసరం, ఆహార వనరులు, సూర్యకాంతి పాత్ర మరియు సరైన స్థాయిలను ఎలా నిలుపుకోవాలో స్పష్టంగా వివరించబోతున్నారు. Dr Mounika Jetti గారు, PACE Hospitals హైటెక్ సిటీలో ఈ రోజు మాతో చర్చిస్తున్నందుకు ధన్యవాదాలు. Dr Mounika Jetti, విటమిన్ డి అంటే ఏమిటి? అది ఎందుకు అవసరం?
వైటమిన్ డి ఒక important essential nutrient. Vitamin D వల్ల స్మాల్ ఇంటెస్టైన్లో మనం తీసుకునే ఫుడ్ వల్ల లేదంటే అదర్ సోర్సెస్ ద్వారా వచ్చిన కాల్షియం అండ్ ఫాస్ఫరస్ అబ్జార్బ్ అయ్యి దాంతో మనకి బోన్ హెల్త్, మజిల్ డెవలప్మెంట్కి అండ్ ఇమ్యూనిటీలో ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
సో డాక్టర్, శరీరం విటమిన్ డిను ఎలా ఉత్పత్తి చేస్తుంది?
ఎప్పుడైతే మన శరీరం ఎండకి ఎక్స్పోజ్ అవుతుందో, అల్ట్రా వైలెట్ బి రేస్ ఎండలో ఏవైతే ఉంటాయో అవి మన స్కిన్లో ఉన్న సెవెన్ డిహైడ్రో కొలెస్ట్రాల్ని ప్రీ వైటమిన్ డి టూ కింద కన్వర్ట్ చేస్తాం. ఈ pre vitamin D three why temperature trans temperature ద్వారా ట్రాన్స్ఫార్మ్ అయ్యి వైటమిన్ డి త్రీ కింద మారుతుంది. This vitamin D three లివర్లోకి వెళ్ళి హైడ్రాక్సిలేట్ అయ్యి ట్వంటీ ఫైవ్ హైడ్రాక్సీ వైటమిన్ డిగా మారుతుంది. ఈ twenty five hydroxy vitamin D ఏంటంటే circulating form of vitamin D అనమాట. ఈ twenty five hydroxy vitamin D కిడ్నీలోకి వెళ్ళి ఆక్సిజన్ అండ్ హైడ్రోజన్ని కలెక్ట్ చేసుకొని one twenty five dihydroxy vitamin D కింద మారుతుంది. ఈ one twenty five hydroxy vitamin D, దీని ఇంకో పేరు క్యాల్సిట్రయాల్. ఈ calcitriol is the active form of vitamin D అనమాట.
డాక్టర్ గారు, విటమిన్ డి యొక్క వివిధ రకాలు ఏమిటి?
వైటమిన్ డి మనకి మెయిన్గా రెండు రకాలుగా ఉంటుంది. మొదటి రకం ఏంటంటే vitamin D two or ergocalciferol. ఇది మనకి ప్లాంట్ are east నుండి వస్తుంది. సెకండ్ టైప్ ఏంటంటే cholecalciferol or vitamin D three. ఇది మనకి మెయిన్గా సన్లైట్ ఎక్స్పోజర్ ఇంకా అదర్ డైటరీ సోర్సెస్ లాగా ఈ ఫిషెస్ కానీ లేదంటే ఎగ్ యోక్స్ కానీ ఆర్ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ నుండి కానీ వస్తుంది. వైటమిన్ డి త్రీ మనం డి టూతో కంపేర్ చేసుకుంటే ఈజీగా అబ్జార్బ్ అవుతుంది బాడీలోకి.
Dr Mounika Jetti, రోజువారీగా ఎంత విటమిన్ డి త్రీ అవసరం?
ఇది మేజర్గా మనిషి యొక్క ఏ ఏజ్ బట్టి వేరీ అవుతూ ఉంటుంది. ఒకవేళ ఆ మనకి ట్వెల్వ్ మంత్స్ లోపు పిల్లలకి అయితే కనుక ఫోర్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ అనేది అవసరం. ఒకవేళ మంచి ఏజ్ కనుక వన్ ఇయర్ నుండి సెవెంటీ ఇయర్స్ అయితే సిక్స్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ అవసరం మనకి రోజు. ఆర్ if కొంతమంది old people like seventy years కంటే అబవ్ ఉండే వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ అవసరం అవుతుంది రోజుకి.
సో డాక్టర్, సూర్యకాంతి నుండి మాత్రమే తగినంత విటమిన్ డి పొందవచ్చా?
యూజువల్గా ఎండలో నిలబడి వైటమిన్ డి కరెక్ట్గా మనకు కావాల్సినంత ప్రొడ్యూస్ అవ్వాలంటే there are multiple factors. ఒకటి ఏంటంటే ఏజ్. యూజువల్గా ఓల్డర్ పీపుల్లో వైటమిన్ డి ప్రొడక్షన్ సన్లైట్కి ఎక్స్పోజ్ అయిన తర్వాత కూడా కొంచెం తక్కువగా ఉంటుంది when compare to younger people. Second point ఏంటి అంటే స్కిన్ టైప్. ఒకవేళ ఫేర్ స్కిన్ పర్సన్ అయితే వైటమిన్ డి ప్రొడక్షన్ కంపారిటివ్లీ ఎక్కువగా ఉంటుంది దాన్ డార్కర్ స్కిన్ పర్సన్, ఎందుకంటే మెలనిన్ అనే కాంపోనెంట్ అల్ట్రావైలెట్ బీ రేస్ అబ్జార్ప్షన్ని తగ్గిస్తుంది. The other important factor is time of the day. యూజువల్గా అందరూ అనుకునేటట్టుగా మార్నింగ్ అర్లీ మార్నింగ్ ఎండలో ఉంటే వైటమిన్ డి ఎక్కువ ప్రొడ్యూస్ అవుతున్నట్టు అనుకుంటారు, కానీ it is actually a myth. Vitamin D ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వాలి, ఎఫెక్టివ్గా ప్రొడ్యూస్ అవ్వాలి అంటే mid day sunlight is most important. అంటే మార్నింగ్ లెవెన్ నుండి three o'clock in the afternoon వరకు సన్ ఎక్కువ ఎక్కువ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ఆ టైంలో is the most effective time for vitamin D production. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వెదర్ అండ్ పొల్యూషన్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ ఆకాశం అంతా మబ్బులతో ఉండి ఆర్ లేదా పొల్యూషన్ స్మాగ్తో కవర్ అయి ఉంటే అల్ట్రావైలెట్ బీ రేస్ కిందకి రావడానికి టైం పడుతుంది ఆర్ ఒక్కోసారి సరిగ్గా రాకపోవచ్చు. కాబట్టి మెలనిన్ తో కాంపోజిషన్లో ఉన్న వాళ్ళకి వైటమిన్ డి ప్రొడక్షన్ తక్కువగా అవుతుంది.
డాక్టర్ గారు, ఏ ఆహారాలలో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది?
వైటమిన్ డి ఆహార పదార్థాల్లో ఎక్కువ ఎక్కడగా ఉంటుంది అంటే యానిమల్ ప్రోడక్ట్స్ ఉంటాయి, ఫార్టిఫైడ్ ప్లాంట్ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఒకవేళ యానిమల్ సోర్సెస్ అయితే కనుక ఫిషెస్ లాంటివి, ఫ్యాటీ ఫిషెస్ అంటాం, అవి ఏంటంటే salmon, tuna, herring herring bone అంటాం, అలాంటి ఫిషెస్ నుండి కానీ, లేదా cod liver oil, fish liver oil కానీ, లేదంటే ఎగ్ యోక్స్ నుండి కానీ ఎక్కువగా వైటమిన్ డి సోర్స్ అవుతుంది. ఒకవేళ మనం ప్లాంట్ ప్రోడక్ట్స్ నుండి వస్తే మిల్క్, ఫార్టిఫైడ్ మిల్క్ ప్రోడక్ట్స్ లాగా పాలు, బటరు, చీజ్ ఇలాంటివి కానీ, లేదంటే మనం వేరే రకమైన మిల్క్ ఎట్లా చేస్తామంటే ఆల్మండ్ మిల్క్ కానీ, సాయ్ మిల్క్ కానీ, అలాంటి వాటిలో వైటమిన్ డి సోర్స్ ఎక్కువగా ఉంటుంది.
Dr Mounika Jetti, విటమిన్ డి లోపం యొక్క లక్షణాలు ఏమిటి?
యూజువల్గా వైటమిన్ డి తక్కువగా ఉంది అని తెలియడానికి చాలా కాలం పడుతుంది సిమ్టమ్స్ రావడానికి. ఒకవేళ సిమ్టమ్స్ వచ్చినా కూడా it depends on the range of deficiency. ఎంత ఎక్కువ డెఫిషియన్సీ ఉంటే అంత ఎక్కువ సిమ్టమ్స్ అని మనం చూస్తాం. కామన్ సిమ్టమ్స్ ఏంటంటే ఈజీగా అలసిపోవటం, మజిల్ పెయిన్స్ రావటం, బోన్ పెయిన్స్ రావటం, లేదంటే కొంచెం డిప్రెస్డ్ మూడ్, డల్గా అనిపించటం, ఇవన్నీ కామన్ సిమ్టమ్స్ అనమాట. ఒకవేళ ఎక్కువ డెఫిషియన్సీ కనుక ఉంటే కనుక కండిషన్స్ ఏమేమి ఉంటాయి అంటే ఆస్టియోమలేషియా are osteoporosis అంటాం. అంటే బోన్ డెన్సిటీ తగ్గిపోయి బోన్ అంతా పోరస్గా అయిపోయి ఈజీగా ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ, లేదా కిడ్స్లో అయితే కనుక రికెట్స్ అని, అంటే vitamin D deficiency వల్ల డెవలప్మెంటల్ అనామలీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట.
సో డాక్టర్, విటమిన్ డి లోపం ఎలా నిర్ధారణ అవుతుంది?
మనం ముందుగా మాట్లాడుకున్నట్టు vitamin D deficiency ఉంది సిమ్టమాటిక్గా మనకి తెలియాలి అంటే కనుక చాలా టైం పడుతుంది. సో vitamin D deficiency ఉంది అని మనం ఎలా తెలుసుకుంటాము అంటే మనం ఒక బ్లడ్ శాంపిల్ ఇస్తాం, అందులో twenty five hydroxy vitamin D levels measure చేస్తారు. ఆ దాన్ని బట్టి, ఆ లెవెల్స్ని బట్టి vitamin D deficiency ఉందా లేదా తెలుసుకొని దానికి అప్రోప్రియేట్గా మెడికేషన్ వేసుకోవడం is recommended.
Doctor గారు, విటమిన్ డి లోపం అలసట లేదా నిరాశకు కారణమవుతుందా?
Vitamin D మనకి కాల్షియం అండ్ ఫాస్ఫరస్ అబ్జార్ప్షన్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయడం వల్ల ఈ మజిల్ హెల్త్ అనేది కరెక్ట్గా మెయింటైన్ అవ్వాలన్నా లేదా ఈజీగా మజిల్స్ అలసిపోకుండా ఉండాలి అన్నా కూడా vitamin D plays important role. So ఎప్పుడైతే డెఫిషియన్సీ ఉంటుందో మజిల్ తొందరగా అలసిపోవటం, మనం ఏదైనా చిన్న యాక్టివిటీ చేస్తే కూడా అలసట రావటం తోటి ఈజీ ఫెటిగబిలిటీ అంటాం అనమాట, అలా అలసట వస్తుంది. ఇంకా డిప్రెషన్లో దీనికి ఏమన్నా మేజర్ రోల్ ఉందా అంటే కొన్ని studies prove that vitamin D helps in brain function, ఇంకా మూడ్ డిజార్డర్స్ని తగ్గించే వాటిల్లో వైటమిన్ డికి రోల్ ఉంది కాబట్టి ఇట్ దాని డెఫిషియన్సీ తోటి we can see symptoms like depression కానీ మూడ్ వేరియేషన్ కానీ చూడొచ్చు.
Dr Mounika Jetti, రోగనిరోధక వ్యవస్థకు విటమిన్ డి మంచిదా?
విటమిన్ డి ఇమ్యూన్ సిస్టంలో ఉండే both innate and adaptive immunities అంటాం. ఇన్నేట్ అంటే ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ కింద, ఆర్ అడాప్టివ్ ఇమ్యూనిటీ అంటే లాంగ్ టర్మ్ డిఫెన్స్ కింద ఉంటుందన్నమాట. సో ఈ vitamin D both innate and adaptive ఇమ్యూనిటీని modulate చేస్తుంది. ఇన్నేట్ ఇమ్యూనిటీలో తీసుకుంటే మనకి యాంటీ మైక్రోబియల్ సైటోకైన్స్ అంటాం, అంటే మైక్రోబ్స్ని చంపేసే పదార్థాలను రిలీజ్ చేయడంలో వైటమిన్ డి రెగ్యులేట్ చేస్తుంది. సో దాని ద్వారా మైక్రోబ్స్ని ఎక్కువగా డ్యామేజ్ చేసి ఇన్ఫెక్షన్ లెవెల్స్ని తగ్గిస్తుంది. ఒకవేళ అడాప్టివ్ ఇమ్యూనిటీలో తీసుకుంటే టీ సెల్స్ అంటాం, వీటిని ఫైటర్ సెల్స్ అంటాం, మనకి ఇన్ఫెక్షన్స్ వస్తే ఫైట్ చేసే సెల్స్. ఈ టీ సెల్ ప్రొడక్షన్లో vitamin D major role play చేస్తుంది కాబట్టి అట్లా ఈ టీ సెల్ ప్రొడక్షన్ ఎఫెక్ట్ చేసి ఇంకా యాంటీ మైక్రోబియల్ సైటోకైన్స్ రిలీజ్ చేసి మనకి ఇమ్యూనిటీ బెటర్గా ఉండడానికి వైటమిన్ డి హెల్ప్ చేస్తుంది.
సో డాక్టర్, గర్భిణీ మరియు పాలిచ్చే స్త్రీలకు అదనపు విటమిన్ డి అవసరమా?
వైటమిన్ డి ప్రెగ్నెన్సీలో లేదా ఫీడింగ్ మదర్స్లో ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి కాల్షియం అండ్ ఫాస్ఫరస్ అనేవి bone health, muscle health, teeth డెవలప్మెంట్లో మేజర్ రోల్ ప్లే చేస్తుంది.
When mothers are pregnant and also feeding, బాడీలోంచి calcium అనేది తొందరగా డిప్లీట్ అవుతుంది. సో ఈ వైటమిన్ డి కనుక కరెక్ట్ లెవెల్స్లో కనుక లేకపోతే అబ్జార్ప్షన్ ఆఫ్ మనకి important materials like calcium, phosphorus తగ్గిపోతుంది. కాబట్టి ప్రెగ్నెంట్ అండ్ లాక్ట్ ఫీడింగ్ మదర్స్లో ఎక్కువ levels of vitamin D important. So recommended dosage ఏంటి అంటే six hundred international units per day is recommended in case of pregnant and feeding mothers.
Doctor గారు, విటమిన్ డి స్కిన్ కేర్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది?
స్కిన్లో బ్యా స్కిన్ బ్యారియర్ అంటాం. ఏదైతే the top layer of skin ఉంటుందో, ఆ స్కిన్ బ్యారియర్ని ఎక్కువగా స్ట్రెంగ్తెన్ చేయడం, ప్రమోట్ చేయడంలో vitamin D important role play చేస్తుంది. ఈ స్కిన్ బ్యారియర్ ప్రాపర్గా ఉంటే డ్రై స్కిన్, ఫ్లేకీగా ఉండకుండా అండ్ ఇంకా ఈజీగా ఇరప్షన్స్, పింపుల్స్ అలాంటివి రాకుండా ఉండేలాగా చూసుకుంటుంది. అండ్ వైటమిన్ డికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ఇన్ఫ్లమేషన్ బాడీలో తగ్గి స్కిన్ అనేది బెటర్గా ఉంటుంది.
Dr Mounika Jetti, విటమిన్ డి చర్మ ఆరోగ్యాన్ని లేదా సోరియాసిస్ వంటి పరిస్థితులను మెరుగుపరుస్తుందా?
సోరియాసిస్ అంటే మేజర్గా ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. దాని క్యారెక్టరైజేషన్ ఏంటి అంటే ఎక్కువగా కెరటినోసైట్ ప్రొడక్షన్ వల్ల స్కిన్ డ్రైగా అయిపోయి ఫ్లేకీగా అయిపోతుంది. సో ఈ వైటమిన్ డి యొక్క యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్స్ తోటి ఆ కెరటినోసైట్ ప్రొడక్షన్ని కొంచెం తగ్గించి ఈ flakiness or dryness of the skin ని తగ్గిస్తుంది. So along with other treatments, మనకి వేరే ట్రీట్మెంట్స్తో పాటు వైటమిన్ డి కూడా కలిపి ఇస్తే సోరియాసిస్ పేషెంట్స్కి హెల్ప్ అవుతుంది.
సో డాక్టర్, తగినంత విటమిన్ డి పొందడానికి ఎంతసేపు ఎండలో ఉండాలి?
వైటమిన్ డి కరెక్ట్ అమౌంట్స్లో ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఎంతసేపు ఎండలో ఉండాలి అనేది ఒక కామన్ క్వశ్చన్. ఇది ఎండలో ఉండడంతో పాటు అదర్ ఫ్యాక్టర్స్ ఏవేవి ఉంటాయంటే age, colour of the skin, time and duration of the skin, ఇవన్నీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఒకవేళ ఇండివిజువల్స్ కనుక ఫేర్ స్కిన్ పీపుల్ అయితే టెన్ టు థర్టీ మినిట్స్ వారంలో రెండు మూడు సార్లు sun exposure without sunscreen అయితే మనకి సరిపోతుంది వైటమిన్ డి కరెక్ట్గా ప్రొడ్యూస్ అవడానికి. ఒకవేళ the individuals are darker, melanin అనే కాంపోనెంట్ ద్వారా అల్ట్రావైలెట్ బీ రేస్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది మనకి. So for darker skin people, same thirty to sixty minute exposure వారంలో ఒక రెండు మూడు సార్లు సరిపోతుంది మనకి కరెక్ట్ వైటమిన్ డి ప్రొడక్షన్ జరగాలంటే.
Vitamin D capsules doctor prescription లేకుండా వేసుకోవచ్చా?
వైటమిన్ డి ఏంటి అంటే ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్. ఇది బాడీలో ఎక్కువైపోతే ఎక్స్క్రీట్ బయటికి అవ్వలేక ఎక్కువగా అబ్జార్బ్ అవుతుంది. And more than hundred nanograms per millilitre అయితే కనుక దీన్ని టాక్సిక్ లెవెల్స్ అంటాం. సో వైటమిన్ డి కనుక డాక్టర్ సూపర్విజన్ లేకుండా వేసుకుంటే, బై మిస్టేక్ టాక్సిక్ లెవెల్స్కి వెళ్ళిపోతే people may end up in kidney damage, liver damage or symptoms like vomitings కానీ బాగా ఎక్సెసివ్ స్వెట్టింగ్ రావటం కానీ, కన్ఫ్యూజన్ రావటం కానీ జరగవచ్చు. సో మీకు వైటమిన్ డి టాబ్లెట్స్ కనుక ఆర్ క్యాప్సూల్స్ కనుక వేసుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ ఒకసారి వైటమిన్ డి లెవెల్స్ చెక్ చేసుకొని దానికి అప్రాప్రియేట్గా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకొని ఎంత డోసేజ్లో వేసుకోవాలి, ఎంత కాలం వేసుకోవాలి డిసైడ్ చేసుకొని అప్పుడు వైటమిన్ డి సప్లిమెంటేషన్ తీసుకోవడం is recommended.
Doctor Mounika Jetti, ఒక చివరి ప్రశ్న. విటమిన్ డి క్యాప్సూల్స్ కిడ్నీ మరియు లివర్ వ్యాధులు ఉన్నవాళ్ళు వేసుకోవచ్చా?
వైటమిన్ డి కనుక డెఫిషియన్సీ ఉంటే లివర్ అండ్ కిడ్నీ డిసీజెస్లో వాళ్ళకి సప్లిమేషన్ సప్లిమెంటేషన్ ఇవ్వచ్చు. కాకపోతే dosage and form of vitamin D ఒకసారి చూసుకోవాలి. ఒకవేళ కిడ్నీ డిసీజెస్ అయితే కనుక వైటమిన్ డిని క్యాల్సిట్రయాల్ ఫామ్లో ఇచ్చి magnesium, calcium and phosphorus levels monitor చేసుకుంటూ వైటమిన్ డి సప్లిమెంటేషన్ ఇవ్వడం అనేది కామన్గా చేసే ప్రాక్టీస్. ఒకవేళ in case of liver diseases అయితే స్టాండర్డ్ వైటమిన్ డి త్రీ కానీ డి టూ కానీ ఇవ్వచ్చు. కాకపోతే డోసేజెస్ కొంచెం ఎక్కువ ఇవ్వాలి compare to normal population.
Doctor Mounika Jetti, vitamin D గురించి కీలకమైన సమాచారాన్ని మా ప్రేక్షకులకు అందించినందుకు ధన్యవాదాలు. ఈ ఎపిసోడ్ ద్వారా విలువైన సమాచారం అందించామని ఆశిస్తున్నాం. విటమిన్ డి పరిమాణంలో చిన్నదైన ఎముకల బలం నుంచి రోగనిరోధక శక్తి వరకు మన మొత్తం ఆరోగ్యాన్ని కాపాడడంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. విటమిన్ డి గురించి మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే తప్పకుండా General Physician ను సంప్రదించండి. మీ ఆరోగ్య సంరక్షణలో భాగంగా క్రమం తప్పని హెల్త్ చెకప్లు, సమతుల్య ఆహారం, అలాగే సురక్షితమైన సూర్యకాంతి వినియోగాన్ని అలవాటుగా చేసుకోండి. త్వరలోనే మరో సమాచారభరితమైన ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం PACE Hospitals పాడ్కాస్ట్లో. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ధన్యవాదాలు.